Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాసరావు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
శ్రీనివాసరావు గారు, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్, ఆ స్కామ్ మీద ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఈ స్కామ్కి సంబంధించి మీరు ఏదైతే చెప్తున్నారో ఇదంతా కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తోంది. మా సీఎంఓకి, నేను సీఎంగా ఉన్నప్పుడు మా ఆఫీస్కి ఒక్క ఫైల్ కూడా దీనికి సంబంధించి రాలేదు, నేను సైన్ చేయలేదు అని చెబుతున్నారు. మరోపక్క ఈ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్కి సంబంధించి ఎవరు ఏం మాట్లాడకండి అని టీడీపీ శ్రేణులకి చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారని కూడా వస్తుంది. అంటే ఏం జరగబోతుంది ఈ లిక్కి లిక్కర్ స్కామ్కి సంబంధించి, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే దీనికి సంబంధించి ఎటువంటి ఆధారాలు చూపించలేని పరిస్థితి ప్రభుత్వం అనుకుంటుందంటారు?
ఒకటండి, ముందుగా మనం వ్యక్తిగతంగా విశ్లేషణ చేసుకునే ముందు సామాజిక పరంగా చేసుకుంటే, ప్రభుత్వ పరంగా చేసుకుంటే, గత ఆరేడు దశాబ్దాల నుంచి liquor dance, liquor mafias, liquor factories వీళ్ళు ప్రభుత్వాలని ఆడించే పరిస్థితిని కానీ ప్రభావితం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ తర్వాత ఎందుకంటే వాళ్ళ చేతిలో ప్రభుత్వాలు ఉండేటట్టు కొంతకాలం ఏందో చూశారు. ఒకప్పుడు రౌడీలని రాజకీయ నాయకులు వాడుకునేవారు, పెత్తందారులు వాడుకునేవారు. ఆ తర్వాత మిగతా వాళ్ళని వాడుకున్నారు. తర్వాత రౌడీలు రాజకీయాలకు వచ్చారు. ఈ విధంగా ఏం జరిగిందంటే ఈ లిక్కర్ మాఫియాని వాళ్ళు వాడుకునే బదులు రాజకీయ నాయకులు లిక్కర్ మాఫియాని శాసించడం మొదలుపెట్టారు. మనమే చేసుకుంటే ఇంత డబ్బులు ఉన్నప్పుడు అనే పద్ధతి చూశారు మీరు. సరే, ఎవరేమన్నా రాజకీయాల గురించి మాట్లాడి, ఎందుకంటే ఇప్పుడు మా ఏలూరు ఎంపీ గారు ఉన్నారు, మహేష్ యాదవ్ గారు, ఆయన డిస్టిలరీ, ఆయన జగన్ గారి సప్లై భూమి ఆయన సప్లై ఉండేదంట. అలాగే ఎస్పీ రెడ్డి గారు, అది ఎవరిది ఎవరిది ఆయన తెలుగుదేశం పార్టీ, మరి ఆయన ఆయన విత్ జగన్ గారి కంపెనీలో కంపెనీ అంటే ఈ దీంట్లో అసోసియేట్ అనే ఆరోపణలు వీళ్ళు చేసినాయి అప్పుడప్పుడు.
మాగుంట దగ్గర నుంచి అప్పట్లో మాగుంట దగ్గర నుంచి
సరే, ఏదేమైనా సరే ఎస్పీ రెడ్డి గారు మళ్ళీ వీళ్ళు టేక్అవుట్ చేసుకుంటాం, విజయసాయి రెడ్డి గారు. సరే, కమ్యూని సమాజంలోనండి నేను అంటున్నా, ఒక లిక్కర్ లిక్కర్ కింగ్స్ ప్రభావితం చేస్తూ ఉంటాం.
మొదటి నుంచి లిక్కర్ కింగ్స్ రాజకీయాలు ఇవన్నీ లింక్ అయ్యి ఉన్నాయి.
వీళ్ళే లిక్కర్ కింగ్స్ అయిపోవాలని చూడటం. ఇప్పుడు వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకుని నేనే వాళ్ళని ప్రభావితం చేసి నేను డబ్బులు తీసుకోవచ్చు కదా. సరే, ఈ విషయంలో మీకు వారుని వాహిని మీకు తెలుసు కదండి, అప్పటి నుంచి అప్పటి నుంచి ఇష్యూ పెట్టినప్పుడు చీప్ లిక్కర్ అని పెట్టి ప్రజలకు లభ్యత కోసం సాచెట్ ప్యా ప్యాకెట్స్ కూడా పెట్టారు.
అవును, ఎన్టీఆర్ గారిది
ఆ తర్వాత ఇప్పుడు చీప్ లిక్కర్ నుంచి ఇప్పుడు ఇది దీంట్లోకి వచ్చింది, ప్రభుత్వ సారా దుకాణం నుంచి దీంట్లోకి వచ్చింది. గత ఇరవై ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఉండగా మీకు ఇష్యూస్ డిస్టిలరీ మీ ఇష్యూస్ మొదలైంది. తర్వాత వరుసగా ఎవరు ఆరోపణలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఆరోపణలు. ఇవాళ నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు, నా మీద ఒక్క కేసు పెట్టలేకపోయారు, చాలా జాగ్రత్తగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అసలు నిజంగా మీరు ఆయన్ని పరిశీలిస్తేనండి, ఆ యాభై లక్షల రేవంత్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి కనుక డైరెక్షన్లో అయితే నూటికి నూరు శాతం అసలు పట్టుకునే ప్రశ్న లేదనుకున్నా.
ఉమ్.
ఎందుకంటానంటే ఆయన ఫోన్లో కూడా చాలా తెలివిగా మాట్లాడారు. ఏమని, మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అండ్ వాళ్ళు చూస్తారు.
మా వాళ్ళు బ్రీఫ్మే.
ఏం చూస్తారంటే మీకు మీరు ఆరోగ్యం బాగుండాలని చూస్తారు, బాగోలేదు ఏదైనా చెప్పొచ్చు. మరి ఆయన పరకాల గారి అడ్వైస్ ఎందుకు అయిపోయారు వేరే సంగతి అయిపోయింది. చాలా జాగ్రత్తగా ఉంటారు జగన్ గారిని అస్సలు.
డబ్బుల గురించి నోట్లోంచి రాలేదేమి.
రెండోది జగన్ గారి విషయంలో ఆయన నాకు కొత్త న్యూస్ అండి ఇది, నేను వచ్చింది ఏది ఒక్క ఫైల్ కూడా సీఎం ఒక రాదంటే అంత జాగ్రత్త తీసుకున్నారు అన్నమాట. ఈయన అడ్వైస్ ఎవరో కానీ ఓ పక్కన ధనంజయ రెడ్డి అరెస్టు జగన్ గారు గుమ్మం దాకా వచ్చి తలుపు దాకా వచ్చి ఆగింది.
ఉమ్.
మొత్తం భవనాలు అన్నీ తోసుకుంటూ వచ్చి ధనంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అంటే ఏంటి?
ఉమ్.
ధనంజయ రెడ్డి గారి the long time associate with Y S Rajasekhara Reddy గారు.
ఉమ్.
ఆయన అదే మీ ఐఏఎస్ జిహెచ్ఎం చేస్తుంటే ఐఏఎస్ కన్ఫర్ట్ చేయించి ఆయన పెట్టుకుంటాం.
జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీలో కూడా చేశారు.
తర్వాత మీకు తెలుసు కదా సీఎం సీఎం ఆఫీస్లో ఉన్న సెక్రటరీ అంటే స్థాయి పవర్ ఏంటో.
ఉమ్.
ఆయన తర్వాత కేఎంఆర్ కృష్ణమోహన్ రెడ్డి గారు ఓఎస్టీ is also KNR కన్నా ఈయన official is very close to being government deputation కాబట్టి వెరీ క్లోజ్ టు అన్ని ట్రాన్సాక్షన్స్ ఆయన కసిరెడ్డి గారు.
ఉమ్.
అలా వరుసగా మిథున్ రెడ్డి గారికి లింక్ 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 చేయటం, అందువలన వరుసగా అన్ని తలుపులు తట్టుకుంటూ వస్తా ఆయన ఏదో బెయిల్లో ఏదో చేస్తున్నట్టున్నారు. జగన్ గారిని అరెస్ట్ చేయటం ఒకటే మిగిలిందండి. అంటే నేను అరెస్ట్ చేయాలనో చేయకూడదనో I'm not here to, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
దిక్కుమాల రాజకీయాలు ఇలాంటి లిక్కర్ దాంతో పాడైపోయింది, ఆ లిక్కర్ నియంత్రణ పెట్టాలనేది నా కోరిక. అది వీళ్ళు శాసించడం ఏంటండి? దిక్కుమాలిన లిక్కర్ లాబీలు రాష్ట్ర రాజకీయాలని ప్రజలను శాసించడం ఏంటండి? ఓ పక్కన జనం చచ్చిపోతూ ఉంటే మిగతాది చీప్ లిక్కర్ ఒక ఆయన వస్తాడు వంద రూపాయలు అంటాడు, తొంభై తొమ్మిది రూపాయలు, ఇంకొక ఆయన డెబ్బై రూపాయలు కదా యాభై రూపాయలు. ఆయన అధికారంలోకి వచ్చారు ఆల్రెడీ. మన సారాయి తక్కువ రేట్లకి వాళ్ళని గట్టిగా ఉద్యమం చేసిన సారాయి వీర్రాజు గారిని చాలా ఫేమస్ అండి ఆయన. మరి యాభై రూపాయలు చీప్ లిక్కర్ ఇస్తాను అంటే ప్రజలు సాగి సావా తాగండి, తాగి ఊగండి, సావాలి చీప్ లిక్కరు, ఆరోగ్యశ్రీ పెడతారు. సరే, నేను సమం నేను ప్రజల గురించి మాట్లాడాను, ఎందుకంటే మళ్ళీ రేపొద్దున ఎలా జగన్ గారిని అరెస్ట్ చేస్తారు లేదు మీరు విశ్లేషణ బట్టి చెప్తున్నా.
ఉమ్. అంటే చుట్టుపక్కల అంత క్లోజ్ వాళ్ళ దాకా వచ్చేసారు. మీరు చెప్తుంది గడప గడ గడప దాకా వచ్చేసారు అనేది చెబుతున్నారు.
మొత్తం అంతా అయిపోయిందండి, ఎవరు లేరు ఇక ఎక్సెప్ట్ మంత్రి గారు నారాయణ స్వామి గారు అనుకుంటా, డిప్యూటీ డిప్యూటీ సీఎం సరే బలహీన ఏం చెందిన ఆయన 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 గుమ్మం దగ్గర నుంచున్నారు.
ఉమ్. ఉమ్. డిప్యూటీ సీఎం కూడా.
ఆయన అయిపోయిన తర్వాత జగన్ గారికి నో వాల్స్ అండి.
ఉమ్. ఉమ్.
బట్ ఇవాళ తెలుగుదేశం కేడర్ అని చెప్పను కానీ వాళ్ళకి సలహాలు ఇచ్చే కొంతమంది కూడా మీరు ఏదైతే జగన్ గారు చేసిన మిస్టేక్స్ ఈయన చేయొద్దనే సలహా ఇస్తున్నారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాన్నగారికి ఇచ్చిన ఒకళ్ళు అధికారం లేకపోతే ఆయన మాటకి ఇచ్చినట్టున్నారు. శక్తి వంచ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నించిన ముఖ్యుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగానే చెప్తున్నా.
ఉమ్.
ఈయన ఇంట్లో కూర్చుంటే రప్పించి ఒక్కొక్క కార్యక్రమం పెట్టించి ఆఖరికి లాస్ట్లో ఎవరన్నా అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయాలని మొదల చంద్రబాబు నాయుడు గారి మీద ఏం కనబడేదని ఆయన ఫైల్ మీద తీసుకోమని రాశాడు. Please experience early. అసలు ఆ కేసులో మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారంటే దేని వేరే ఉందండి.
Skill scam.
PV Ramesh గారు ఆయన మళ్ళీ సరే ఆయన గురించి నేను మాట్లాడినా అంటే అరెస్ట్ చేయాలి కాదు, వాళ్ళందరూ ఇచ్చిన ఇవన్నీ చూసాం కదా మనం. అందువలన స్కిల్ స్కామ్ స్కామ్లో ఆయన డైరెక్ట్ ప్రమేయం లేకపోయినా సరే యాభై ఐదు రోజులు జైల్లో పెట్టారు. మీకు మీకు అర్థమైంది కదండి, తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అరెస్ట్ చేయడం అనేది లాస్ట్ లెగ్లో చేయొద్దు, ఫస్ట్ లెగ్లో చేస్తే జనం, అది కూడా దేంట్లో చేస్తారు, స్కిల్ డెవలప్మెంట్ అంటే అది వేరండి ప్రజలు. ఇది డైరెక్ట్గా తాగండి, తాగిపోండి, ముందు బాబులంతా అసలు ఆనందోత్సవాలతో వచ్చిన కొత్తలో మీరు అందరూ అంటే చాలామంది పార్టీలు తీసేయండి, అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి, కింగ్ ఫిష్ దొరుకుతుంది. నేను వెళ్ళాను పాలకొల్లు, లేదా ఇంకో చోటుకి వెళ్ళాను, ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వచ్చేసింది మందు బాబులు అందరిలో. ఏమని అన్నీ దొరుకుతున్నాయి, రేటు
అంటే శ్రీనివాసరావు గారు, మీరు చెబుతుంది చంద్రబాబు గారి విషయంలో ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన లోపల వేశారు.
ఆధారాలు అంటే ఆయన మీద వ్యక్తిగతంగా డైరెక్ట్ involvement, ఒక రూపాయి ఆయన అకౌంట్లోకి వచ్చినట్టు
అదే అదే what ever ఓకే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అన్ని ఆధారాలు ఉన్నాయి, మరి ఎందుకు ఆలస్యం చేస్తుంది ప్రభుత్వం?
అన్ని ఆధారాలు ఆయన మీద ఎక్కడున్నాయండి? మిగతా అందరి మీద ఆధారాలు పట్టించుకున్నారు. వీళ్ళు రేపొద్దున కన్ఫెస్ చేశారనుకోండి, ఏ ధనంజయ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు శరత్ చేసిన శరత్చంద్ర రెడ్డి గారు తెలుసు మీకు, విజయసాయి రెడ్డి గారు తమ అల్లుడు గారు బ్రదరు, ఆయన రాఘవరెడ్డి గారు తెలుసు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి, అలాగే వీళ్ళ
అవును. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప.
ఇప్పుడు వీళ్ళ వస్తాం. వాళ్ళిద్దరూ ఇప్పుడు కవిత గారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ గారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు? ఇప్పుడు వాళ్ళు అప్రూవర్గా మారమని అప్రూవ్ అయిందో వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడానికి వాళ్ళు కావాల్సి వచ్చారండి. అందుకని ఈ ఈ కోటరీలో ఎవరిని ఆల్రెడీ కసిరెడ్డి గారు చెప్పారు, దీని మీద జగన్కి వెళ్ళిపోయిందని వార్తలు వచ్చినాయి. How far it is I don't know. Me media ఎలా కావాలంటే కిటికీలో తొంగి చూస్తుంది, పైన తొంగి చూస్తుంది, కార్పొరేట్ల కింద చూసి రాసేస్తారు మీ వాళ్ళు. అందుకని ఘటనా ఘటన సమర్థులండి. అందుకని వీళ్ళు ఎవరో కన్ కన్ఫెస్మెంట్ చేస్తే కనుక దాన్ని ఆధారంగా తీసుకుని చేయొచ్చండి. కేజ్రీవాల్ గారిని ఎందుకు ఎలా అరెస్ట్ చేశారు? ఒక ముఖ్యమంత్రి అండి, ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు, ఒక ముఖ్యమంత్రి ప్రత్యక్ష ప్రమేయం లేదు, ఒక ఆయన ఇంత డబ్బులు ఇమ్మన్నారని ఆయన చెప్పారు అని ఒక కనిపిస్తుంది. కేజ్రీవాల్ గారు కోర్టుకు వెళ్ళి నేను వంద కోట్లు మోడీ గారు నాకు ఇమ్మన్నారు ఇచ్చానని చెప్తే ఇమ్మన్నా అని చెప్తాను లోపలేస్తారని అడిగేటప్పుడు సన్న అయిపోయారు. కేజ్రీవాల్ గారి అకౌంట్లోకి వచ్చినాయా? కేజ్రీవాల్ గారు అంటే కొన్ని కొన్ని చోట్ల నేను చెప్తున్నది. అందువలన గవర్నమెంట్ అరెస్ట్ చేయాలంటే
అంటే ఆ కేసు తోటి మీరు కేజ్రీవాల్ కేసు తోటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పోలుస్తారా మీరు?
కేజ్రీవాల్ గారి కేసులో ఆల్రెడీ కన్ఫర్మ్, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు కసిరెడ్డి గారు లేదంటే విజయసాయి రెడ్డి గారు అయితే ఆల్రెడీ వాళ్ళ సన్నెల్లో కూడా ఉన్నారని చెప్తున్నారు కదా ఎస్పీ డిస్టిలరీస్లో. మరి ఆయన విషయం నేనేం కామెంట్ చేయను, ఎందుకంటే అంత కన్ఫ్యూజన్గా ఉంది.
అంటే ఈ తేనె తుట్ట మొత్తం కదిలింది విజయసాయి రెడ్డి గారి సపోర్ట్ తోటే అంటారా?
ఒకవేళ ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా లేదనేది వేరే విషయం. ఆయన కనుక అప్రూవర్గా మారితే I don't think మారుతారని నేను, ఎందుకంటే ఆయన సమాచారం ఇవ్వచ్చండి, కానీ ఆయన అనేక అవమానాలు పొందారు జగన్ గారి దగ్గర, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను.
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన వేరే విషయం ఉండొచ్చు, సరే కానీ ఒకటి మాత్రం చెప్తున్నానండి, ఈ మిగతా వాళ్ళలో ఈ కోటరీలో ఎవరన్నా సరే కన్ఫెస్మెంట్ చేసి అప్రూవర్గా మారితే జగన్ గారు డెఫినెట్గా తక్కువ రోజులు కూడా ఉంటారండి, ఎక్కువ రోజులు జైలు.
అంటే సేమ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏ విధంగా వెళ్ళింది కేసు, ఏ విధంగా ముందరికి వెళ్ళింది, అదే అదే విధంగా
అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆయన ఫైల్లో ఉంది కాబట్టి అది కూడా లింక్ చేశారు. డబ్బులు ఏమో ఆధారాలు చూపించలేదు. ఇవాళ కూడా ఆధారాలు వాళ్ళ వరకు లేదని చెప్తా ఉన్నారు. బట్ గవర్నమెంట్ ఎందుకు కోరుకుంటుందండి, మొత్తం అంతా అప్పుడు కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా. కాకపోతే అన్నిటికంటే
అంటే సంతకం పెట్టకపోతే మన సంబంధం లేదని చెప్పే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అసలు చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీడియటర్ రాస్తే నేను వెళ్తే నేను చెప్తున్నాను, సంతకం పెట్టలేదు అసలు ఫైల్ సీఎంఓ కూడా రానివ్వలేదంట. మంత్రితో సర్క్యులేట్ టు సీఎంఓ అని రాస్తారు. ఈయన రబ్బర్ స్టాంపులే కదా మంత్రులు అందరూ కాదండి. మామూలు అడుగుతున్నాను, జగన్ గారి ముందు ధైర్యంగా ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంకొక మనిషి తప్ప ఎవరన్నా వచ్చి కాదు అంటే అనే ఆ పరిస్థితి ఉందా అండి? ఇప్పుడు ఇప్పుడు అలాగే కళ్యాణ్ బాబు గారి దగ్గర మంత్రులు ఉన్నారు, గట్టిగా నువ్వు చేయమని చెప్తే చేసి తీరాల్సిన పరిస్థితి కదా. అందువలన నేను అనుకున్న నేను అనుకుంటుందండి, జగన్మోహన్ రెడ్డి గారు తనకు సిక్స్ జీరో నైన్ త్రీ అని ముద్రేశారు కాబట్టి పోవటానికి ఆ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారిని కూడా ముద్రేస్తే ఓ నెంబర్ ఇచ్చేస్తే తనది అయిపోతుందనే మానసిక సంతృప్తిని చూసారా మనిషి అరెస్ట్ జరిగింది.
అప్పుడు అరెస్ట్ జరిగింది, అదే.
దీని అన్నిటి కూడా మొత్తం ఏంటంటే వాళ్ళ కేంద్రంలో ఉన్న మోడీ గారు, అమిత్ షా గారు, అదానీ గారు అండ్ కంపెనీ. మో నేను దీనికి ఎందుకు లింక్ చేశానంటే, మోడీ గారు ఇంతకుముందు వచ్చి రాజధానిని వాడుకుంటున్నాడు, పెద్ద ప్రణాళిక చేసి చంద్రబాబుని అడ్డమైనగా మాట్లాడారు, ఈయన ఆయన కుటుంబం దాకా వెళ్ళారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం సభలో హోదా అన్నీ అడిగారు. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం తప్ప ఇంకేం మాట్లాడలేదు. ఈ సభకు వచ్చారు, అమరావతి ఐదు సంవత్సరాల కక్షాదింపుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాట వాస్తవం, నో సెకండ్ దాటింది that. సరే, ఆయన మా మూడు రాజధాని మద్దతు పెట్టుకుని ప్రకటించుకొని పెట్టి నా అభిప్రాయం చెప్తున్నాను. ఖచ్చితంగా అమరావతి అన్ని వర్గాలకు సంబంధించిన రాజధానిగా, అన్ని వర్గాలు తాడిత పీడిత వర్గాలు, మధ్య వర్గాలు, అన్ని వర్గాలు నివాసం ఉండే రాజధానిగా, హరిత రాజధానిగా పారదర్శకంగా నిర్మాణం చేస్తూ అద్భుతంగా దేశంలో ప్రపంచంలో సమాంతరంగా హిందూపురం ఇచ్చాపురం చేయాలని నేను నేను క్లారిటీతో ఉన్నాను. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను మార్చనని చెప్పి మార్చారు కదా, కక్షాదింపు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట మాట్లాడారని లేగవాళ్ళని ఇచ్చారా మోడీ గారిని ఏమన్నా?
ఓకే, ఈ లిక్కర్ స్కామ్ విషయంలోకి వస్తే
ఆయన ఆశీస్సులు ఉంటే మళ్ళీ చెప్తున్నానండి, ఇంకొకసారి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆయన ఆదేశాలతో అంత ధైర్యం చేసి యాభై ఐదు రోజులు దక్షిణాదిన స్టాల్ what leader కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి చేయించే ది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికే ఉంది అంటే నేను నమ్మను కాక నమ్మనండి. కేంద్ర ఆదేశాలు లేకుండా లేదా కేంద్రం యొక్క అనుమతి తీసుకో, ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్ళింది దేనికి అనుమతి తీసుకోకుండా ఒక స్టాల్ what లీడర్ని, ఒక ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న వ్యక్తి, ప్లీజ్ do mind this, ఒక ఎన్వి ఎన్డీఏకి వాజ్పేయి గారితో అప్పుడు కన్వీనర్గా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఒక యూపీఏ యూపీఏకి,
జాతీయ జాతీయ స్థాయి నాయకులు ఎవరు కూడా ఖండించలేదు చంద్రబాబు గారి అరెస్ట్ని, ఇక్కడ లోకల్ లీడర్లు తప్ప.
ఎందుకంటే ఆయన అవును అలాంటిది అక్కడ కూడా ఎవరు రాలేదండి. ఇప్పుడు లోకేష్ గారు దీక్ష చేశారు, నేనైతే మోత్కుపల్లి నరసింహ దీక్ష వెళ్ళాను తప్ప, నా వయసులో వేధింపులు తప్పన్నాను. లోకేష్ గారు దీక్ష చేస్తే నేను యూనివర్సిటీకి ప్రొఫెసర్ మేము వెళ్ళాం, ఎవరు లేరు అదర్ దాన్ అస్. ఢిల్లీలో ఆయన దీక్ష చేస్తున్నప్పుడు ఈ మీడియాలు రిపోర్ట్ చేయలేదండి, తొంభై తొమ్మిది శాతం మీడియాలు. ఎందుకంటే అమిత్ షా గారిని ఏమైనా అంటాం, లేదా ఇంకోళ్ళు ఏమంటాం, మోడీ గారిని తిట్టకూడదు. మరి వాళ్ళు కూడా సరే సరే అంటే మేము ఆ రోజు నిజంగా చెప్పాను, వేధింపు జరిగింది చంద్రబాబు నాయుడు గారు, but not without the consent of మీరు మీరు చెప్పండి, is it possible అండి?
B J P.
Forget about me being in long ఇంత కెరీర్లో ఉన్న మీరు ఇప్పుడు కూడా మోడీ గారు అండ్కో అనుమతి ఉంటేనే, ఈ ధైర్యం చేసిన రెండు నిమిషాలు కేంద్రం అనుమతి ఉంటేనే జగన్ గారు లోపలికి వెళ్తారు.
ఓకే చలసాని గారు, Okay,
Simple calculation.
Modi permission లేకపోతే జగన్ అరెస్ట్ ఉండదు.
మోడీ గారు, అమిత్ షా గారు, వీళ్ళ బాస్ అయిన ఆదానీ గారిని పేరుంది కదండి, అడ్డంగా దాస్టింగ్ చేసి వాళ్ళ వాళ్ళు ఏం చెప్తే అది జరుగుతుంది. ఇవాళ వరకు వాళ్ళు చెప్పందే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళి దూకుడుకెళ్ళి అరెస్ట్ చేయమని చెప్పినా అంత ప్రభావం ఉండదండి.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు
బేలా త్రివేది గారు మనం మాట్లాడుకోవడం న్యాయస్థానంలో చాలా గౌరవించాలి మనం. కానీ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ బేలా త్రివేది గారి గురించి ఏం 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 పద్నాలుగు రోజుల ముందు చూశారు కదా, మీరు చూశారు. అంతకుమించి మనం మాట్లాడకూడదు, వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి న్యాయమూర్తుల్ని. అందుకని నాకు
అంటే కేసు స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఇది ఉంది, అయితే వాళ్ళ రోల్ ఏ విధంగా ఉంటుంది?
సెంట్రల్ గో అంటే ఇప్పుడు ముందు ఎన్డీఏ కూటమి కదండి ఇది, కూటమి ప్రభుత్వం.
అంటే కేవలం పొలిటికల్ ఈక్వేషన్సేనా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తోక పార్టీలని ఇంతకుముందు కొంతమందిని ఎక్కిరించేవారు, వాళ్ళు బీజేపీకి తోక పార్టీలుగా మారి వాళ్ళ వాళ్ళ బలం ఎంత ఉన్నా వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. నువ్వు ఎమ్మెల్సీకి ఇచ్చేయి ఇచ్చేయి, మా ఎంపీని ఖాళీ చేస్తే ఇచ్చేయి, సౌండ్ చేయకుండా చికెన్ గున్నే వచ్చినట్టు వండుకుంటా వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే పని. నువ్వు అమ్మాయి గుజరాతీ మా బ్యాచ్ అబ్బాయి వస్తున్నాడు, పరిమళాలు వెళ్తానే నత్వాని, ఆ పరిమళాన్ని కూడా ఇచ్చేయి ఇచ్చేయి అంతే, సైలెంట్. మొక్క క్వశ్చన్ కావాలి నేను రిక్వెస్ట్ చేసి మాట్లాడతారు అంతే, మాట్లాడుకు వచ్చాయి అంటే ఏంటని తెలుగు జాతి ఆత్మగౌరవం తీసుకుని తాకట్టు పెట్టుకుని ఏమి కావాలి.
కమాండ్.
మేము మళ్ళీ ఆ జగన్ గారి దగ్గర కుటుంబంలో కూడా ఒకసారి అసలు పాలన మనం చేస్తున్నామా, ఢిల్లీలో ఉన్న బీజేపీ చేస్తుందనే అభిప్రాయం కూడా రెండు వేల ఇరవై రెండులో వచ్చిందంటే
అంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా మోడీ గారండి, మోడీ గారిని కానీ అదానీ గారు అనుకో కానీ వాళ్ళు, నేను చెప్తాను షూట్, ఈ దేశంలో ఒక పవర్ఫుల్ హోమ్ మినిస్టర్స్ ఉన్నారంటే sir I may differ with Amit Shah గారు as far Andhra Pradesh is concern. దమ్మున్న హోమ్ మినిస్టర్ అమిత్ షా గారండి. అంటే మనం దేని దానికి మాట్లాడుకోవాలి, నేను రెండు విషయాలు చెప్తున్నాను.
అక్క మీరు చెప్తుంది బీజేపీ కన్సెంట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయరు అనేది మీరు చెబుతున్నారు.
ఖచ్చితంగా చెప్తాను. బీజేపీ కాన్సెంట్ ఎప్పుడు ఇస్తుందంటే వాళ్ళు ఆపరేషన్ బిరడా అని మనం మాట్లాడుకున్నాం.
ఓకే,
ఆరిట్లో బిరడాలో ఆరో పార్టీ, ఫస్ట్ పార్టీ తెలుగుదేశం, రెండో పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి. తెలుగుదేశం షెడ్కి రెండు వేల పంతొమ్మిదిలో పంపించారు కేసులోని అదని ఇదని. బీఆర్ఎస్ ఏమో కకావికలు మనం మాట్లాడుకుందాం బీఆర్ఎస్ గురించి. తర్వాత ఏఐడిఎంకేని రెండు ముక్కలు చేసి సంకలో పెట్టుకుని వాళ్ళ పక్కన పెట్టి మళ్ళీ లాక్కొచ్చారు. జేడీఎస్ని దాని లోపల పెట్టుకున్నారు. డిఎంకే వైకాపా.
ఈ కూడా దేది కాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు రామాధవ్ గారు, మేము ఇక్కడ చారిటీ చేయడానికి రాలేదు, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి వాళ్ళది ఏమీ లేదు, మాకు అధికారం ఒకటే లక్ష్యం, వెరీ క్లియర్గా ఉన్నారు. అందువలన ఎప్పుడైతే జనసేన బీజేపీ తన ఫుట్ హోల్డ్ స్ట్రాంగ్గా అవుతుంది అనుకుంటుందో ఆ రోజు జగన్ గారిని స్పేర్ చేయదండి. మోడీ గారికిను అమిత్ షా గారికి జగన్ గారు అంటే కొంత సాఫ్ట్ కార్నర్ డెఫినెట్గా డెఫినెట్గా ఉందని అభిప్రాయం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం కూడా అదేనా ఏమంటారు ఇప్పుడు?
ఎందుకంటే అండి, అమిత్ షా గారిని జైల్లో వేశారు చూసారా, అహ్మద్ పటేల్ గారు. ఆయన మంత్రిగా ఉంటే, తన ఫ్రెండ్ ముఖ్యమంత్రిగా ఉంటే జైలు శాఖ మంత్రి హోంశాఖ మంత్రిని ఒక ఒక్క రోజు రాత్రిలో తీసుకెళ్లి జైల్లో వేసి, ఆ జైలు కూడా తన రాష్ట్ర అధికారులు అధికారులు లేకుండా సిబిఐ దాంట్లో పెట్టించి, మళ్ళీ అక్కడి నుంచి వస్తే బహిష్కరించి రాష్ట్ర బహిష్కరించి భార్య కూతురును కొడుకును ఇక్కడ పెట్టుకుని ఆయన అక్కడికి వెళ్ళి చేసిన అహ్మద్ పటేల్ గారు ఎవరైతే ఉన్నారో ఆ అహ్మద్ పటేల్ గారి చేతిలోనే జగన్ గారు ప్లాన్ చేసి లోపల పెట్టి ఇద్దరు గో ఇద్దరు జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, ఇద్దరు కూడా సోనియా గాంధీ గారి కోటరీ చేతిలో, ముఖ్యంగా వాళ్ళ చేతిలో బాధపడిన వ్యక్తి. ఈ సింపతి ఎలా ఎందుకు ఉండదండి? డెఫినెట్గా ఈయనే ఉన్నారు ఫస్ట్ సోనియా గాంధీ గారి నా టార్గెట్ అంటా ఉన్నారు అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును.
అందుకని ఇవాళ వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళ చెల్లి గారు వెళ్ళి అదో అదో గొడవ ఇష్యూ నడుస్తుంది. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం అయినా సరే ఇవాళ బీజేపీలో రెండు క్వార్టర్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఈ కేసుకి ఏంటంటే బీజేపీకి అంటారంటే బీజేపీతోనే మనకు తెలిసిన మట్టుకు కాదండి.
కొంతమంది ఇటువైపు ఉంటారు, కొంతమంది వైసీపీ వైపు ఉంటారు.
బీజేపీలో ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో, నేను ఆ బీజేపీ అంటే కొంత ఐడియాలజికల్ పేరు ఇప్పుడు ఉంది ఉత్తర ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ, అది వాజ్పేయి గారు, మన మురళీ మనోహర్ జోషి గారు, ఎల్కే అద్వానీ గారు, విజయరాజ్ సింధే గారు, సికందర్ భక్త గారు, ఇంకా వాళ్ళందరూ ఉండే బీజేపీ అది. ఇవాళ అంటే నాకు తెలిసిన పరిమిత సమాచారం ప్రకారం ఢిల్లీలో రెండు నెలల్లో మారాల్సిన బీజేపీ అధ్యక్షుడు మారలేకపోతున్నాడు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ is very strong అండి. బట్ ఆర్ఎస్ఎస్ను కూడా డామినేట్ చేసే మొట్టమొదటిసారి దేశ చరిత్రలో బీజేపీ మోడీ అండ్ ద్వయం with their financial and Gujarati Marwadi అని నేను అన్నండి, గుమా వ్యాపారులు అంటారండి, గుజరాతీ మార్వాడీలు కాదు. వీళ్ళ కరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోయిందండి మొత్తం చాలా వరకు. ఒక ఎలక్షన్ మేనిఫెస్టోలో బీజేపీ హిందుత్వం కాకుండా అరవై ఒక్కసార్లు మోడీ గారి పేరు అరవై సార్లు ఈ విధంగా వచ్చినప్పుడు ఫోటోలు యాభై యాభై ఫోటోలు వచ్చినప్పుడు అది వేరే సంగతి. ఇవాళ ఆర్ఎస్ఎస్ యొక్క అంటే సంఘటన అంటే నేను ఆర్ఎస్ఎస్ గురించి కామెంట్ చేయడానికి అధికారంగా నాకేం లేదండి, బట్ నేను ఏమన్నా చే they are against Jaganmohan Reddy because of religion. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్స్ కన్వర్షన్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేది బలీయంగా వాళ్ళ దాంట్లో ఉంది. They are వారు ఐడియాలజికల్ ఓరియంటెడ్, వీళ్ళు ఆదానీ గారు ఓరియంటెడ్. జనం నేను నేను మళ్ళా చెప్తున్నానండి, నేను మాట్లాడాను జయరామ్ గడ్కరీ గారితో మాట్లాడినప్పుడు మిగతా విషయాలు మాట్లాడకపోయినా ఆయన సంఘటనకు కొంచెం అంటే ఆర్ఎస్ఎస్ క్లోజ్గా ఉంటారు. ఆయన వింగ్స్ క్లిప్డ్, ఆయన రెక్కలు కత్తిరించేశారు.
వీళ్ళు వ్యాపారులుగా ఇంకోళ్ళు ఫార్మర్స్ తప్ప ఫార్మర్స్కి నిజమైన కన్వర్షన్ సంఘటనకి అనుకూలంగా ఉందా లేదా అనేది మీరు ఎప్పుడన్నా ఆయన పదవి దిగిపోయింది ఇంటర్వ్యూ చేయండి. అందువలన ఇవాళ ఏదైతే ఆర్ఎస్ఎస్ కోర్ సెంటర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం లేదు, because of ideological difference.
N D A కూటమి కూడా కారణం ఆర్ఎస్ఎస్ అంటారా గత ఎన్నికల్లో?
ఎన్డీఏ కూటమి కూడా ఆర్ఎస్ఎస్ అనేది లేదండి. అది ఓడిపోయే పరిస్థితి వస్తే రెండు వందల ముప్పై సీట్లు వస్తే ఎలా ఉంటుందనేది అమిత్ షా గారు, మోడీ గారికి ఇష్టం లేకుండా పోయింది. వాళ్ళ వాళ్ళ మనల్ని తీసుకుని కూర్చోబెట్టి మోడీ గారు మోడీ గారు ఈ చంద్రబాబు నాయుడు నమ్మరు, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు నమ్మరు. ఇంకో జన్మ నెక్స్ట్ జన్మలో చూసుకోవాల్సింది వాళ్ళు ఇద్దరు. మీకు కావాలంటే
అంటే జనసేన, టీడీపీ, బీజేపీ గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా ఏర్పడడానికి ఆర్ఎస్ఎస్ కారణం అని అంటుంటారు కదా.
ఆర్ఎస్ఎస్ కూడా ఒక కారణం. ఈ లెక్కలు ఏదైతే ఎలక్షన్స్ లెక్కలు వస్తున్నాయో as per survey, mega survey ఎప్పుడైతే జూన్లో వచ్చిందో అది ఒక కారణం. ఈ రెండు కారణం అది డెఫినెట్గా అది.
పొత్తు కూడా బాగా ఆలస్యం అయింది కదా.
కానీ ఇవాళ ఆర్ఎస్ఎస్ లేదా మోడీ గారు పై చేయి వస్తారో చూసుకోవాలండి. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కన్వర్షన్స్ ఎక్కువైపోతున్నాయి ఏముందండి ఆర్ఎస్ఎస్ ఇది. అంటే I'm not here to support conversions or against conversions అనేది పక్కన పెట్టి నేను విషయ ప్రాధాన్యత మాట్లాడుతున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ధైర్యం ఉందా, బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇయ్యదు నా అరెస్టు విషయంలో?
దత్తపుత్రుడిగా చూసుకున్నాను నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు కదండి. మేము దత్తపుత్రుడు ఏమన్నారు ఆవిడ, మేము దత్తపుత్రుడే అంటున్నారు, ఏదో మేము చాలా బాగా చూసుకుంటున్నాం అన్నారు ఆవిడ.
ఇప్పుడు పరిస్థితి నేను చెప్పేది.
ఇప్పుడు పరిస్థితి కూడా యాజ్ పర్ ఇక్కడ ఏం లేదండి. బీజేపీ కోల్డ్ బెల్ట్ పడిసింది. తన పార్టీ అక్కడ బాగుండాలి, తన పార్టీ ఇప్పుడు లేచి కళ్యాణ్ గారితో సహా చంద్రబాబు నాయుడు గారిని మిగతా వా వాస్మార్ట్ చేసి వెనక్కి వచ్చేద్దాం, ముందుకు వచ్చేద్దాం పరిస్థితి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేస్తారు. అంతవరకు చంద్రబాబు నాయుడు గారు పైకి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఫిట్గా పెట్టి పెట్టుకోవాలి.
అంటే లిక్కర్ స్కామ్ అప్పటిదాకా కొనసాగుతూనే ఉంటుంది.
అంటే మధ్యలో లోకేష్ గారు తొందరపడి ఆరు ఆయన సీజ్ the ship అన్నట్టు ఈయన కూడా సీజ్ the arrest అని అంటే that is different issue. కానీ లో
అంటే ఈ కేసులో అసలు రెండు వేల పద్నాలుగు పదిహేనులో చంద్రబాబు గారు హయాంలోనే లిక్కర్ స్కామ్ జరిగింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ.
ఈ కేసు ఎవరు పెట్టారో తెలుసా? అప్పుడు మన వాసుదేవరెడ్డి గారు
Beverages M D breweries breweries M D.
provision అంటే దాని ఎండి కింద ఇలాగ liquor Beverage M D కింద ఈయన ఏదైతే ఉన్నారో కేసు పెట్టినప్పుడు నిజంగా ఆయన చెప్పింది బెయిల్కి అప్లై చేశారు, లక్ష రూపాయలు బెయిల్ బెయిల్ మీద దాంట్లో ఏముందండి, దాంట్లో దాంట్లో కేసులు ఎంత బలం ఉందో, కానీ ఇక్కడ ఎక్కువ కనపడతా ఉంది లిక్కర్. జనాలందరికీ అండి యూపీఐలు లేకుండా క్యాష్ మొత్తం పెట్టుకుని ఇవన్నీ చేసేది కళ్ళకు కనిపినట్టు కనపట్లేదండి.
పద్నాలుగు పదిహేనులో జరిగితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు సిట్ వేయచ్చు కదా దాని మీద,
సిట్ ఏంటండి అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా, కానీ ఎవరు మనం సాగినంతకాలం సాగించిపోదాం.
చేయొచ్చు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో నేను ఇప్పుడు నేను చెప్పలేదు కానీ లిక్కర్ స్కామ్ జరగలేదని మీకు అభిప్రాయం ఉంటుందా? అది జరగంది ఎక్కడ చెప్పండి నాకు. ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఉండగా ఆయన మొత్తం రద్దు చేసి నేను వెళ్ళిపోతే ఆ లిక్కర్ లాబీ, నేను మళ్ళీ చెప్తాను, నేను రామారావు గారు అంటే ఖచ్చితంగా కొన్ని మైనస్ చేసేయండి, కొన్ని పాయింట్స్ నాకు ఇష్టం, అందుకని నేను ఆ మాట అట్లా. కానీ ఆయన హానెస్ట్గా నిజాయితీగా ఉన్నాడు.
ఎవడు ఎవడన్నా సరే వెళ్ళి అంతకు ముందు కూడా నేను లిక్కర్లో ఉన్నాను, నేను డబ్బులు ఇస్తాను, నువ్వు ఆ పని చేయంటే ధైర్యం లేదండి ఎన్టీ రామారావు గారు ఆయన కూడా పెట్టారు.
ప్రొహిబిషన్ ప్రొహిబిషన్ ఉంది, సంపూర్ణ మద్య మద్య నిషేధం కదా.
ఆ పెడతానికి ముందు మరి ఎనభై మూడు నుంచి కూడా ఉన్నారు కదా, ఈ లిక్కర్ వాళ్ళు వచ్చేయండి, మేము ఏదైనా డొనేషన్ నాకు తీసుకోండి మీరంటే వేరే సంగతి, నేను పని చేయిస్తాను డబ్బులు తీసుకోమని చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి ధైర్యం అవ్వలేదు.
అవును.
ఆ తర్వాత అన్ని ప్రభుత్వాలు విజయభాస్కర్ రెడ్డి నడవాల్సిందే కదా, లిక్కర్ పట్టుకుని ఆ లిక్కర్ డిస్టిలరీ వాడిని అంటే ప్రజలకి తాగండి, తాగి ఊగండి అనేది దగ్గర తాగి ఊగించి వాళ్ళు ఆడిస్తున్నారు. దీనికి ఓన్లీ పరిష్కార మార్గం ఏంటంటే మద్య నియంత్రణ అండి. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పెట్టడం. అదేం ఐలాండ్ నేషన్ కాదు, ఒక ఐస్లాండ్ ఐలాండ్ నేషన్ కూడా వస్తూ ఉంటాయి దొంగతనంగా. మా దగ్గర మన దగ్గర ప్రొహిబిషన్ ఉన్నప్పుడు కాకినాడ నుంచి వచ్చేస్తూ ఉండే పాలకొల్లు చుట్టుపక్కల. ఎంతటి భయంకరం లాబీ అంటే మన పేర్లు చెప్ప చెప్పనండి, మీరు కూడా. ఒక ఐఏఎస్ కలెక్టర్ని లిక్కర్ లాబీలో ఆయన్ని స్కూటర్ మీద తీసుకెళ్ళి లిక్కర్ లాబీలో పోలీసు వ్యవస్థ కూడా ఉందా, ఒక ఐఏఎస్ అద్భుతమైన అధికారిని అరెస్ట్ చేయించి లోపలేసి తన్ ఇంకా చెప్పడానికి లేని బాధలు చేయించింది కూడా లిక్కర్ లాబీ అండి. ఆయన మోస్ట్ సీనియర్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. నాకు తెలిసిన సమాచారం ప్రకారం చెప్తాను, ఇంకా చాలా తర్వాత మాట్లాడుకోవచ్చు కానండి. అంటే సచ్ ఏ పవర్ఫుల్ లాబీ, ఏదైనా చేయగలిగిన లాబీ, అది పోవాలంటే ఏం చేయాలి? నియంత్రణ తీసుకురావాలి.
అంటే మీరు ఇందాక చెప్పినట్టు ఇదివరకు లిక్కర్ లాబీ ప్రభుత్వం నడిపేది, ఇప్పుడు ప్రభుత్వమే లిక్కర్ లాబీగా ఉంది అనేది.
అవునండి, అవును. ఇవాళ కూడా ఇప్పుడు అదంతా ఏకస్వామ్యం అంటే ఏంటి, జగన్ గారి టైంలో మొత్తం అంతా all resources concentrated to X Y Z అని ఆరోపణ. ఇప్పుడు ఏంటి వికేంద్రీకరణ, తాగండి, తాగి ఊగండి, తాగి ఊగి పంచుకోండి అంటే ఇప్పుడు అంతా షాపులు ఇచ్చారు కదా ఆక్షన్ ప్రైవేట్ వ్యక్తులు. జగన్ గారి హయాంలో కేవలం ప్రభుత్వం చేసింది, షాపులు లేవు కదండి, ప్రైవేట్ షాపులు లేవు. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చారు. మరి ప్రైవేట్ వ్యక్తులు పార్టీ వ్యక్తులు ఉంటారు, అందరూ ఉంటారు, కానీ ఆక్షన్ ప్రకారం చేసుకున్నారు, వీళ్ళ ఉంటాయి. ఒకళ్ళని విమర్శిస్తా ఇంకొకళ్ళు కూడా ఇంకా ఈ సంవత్సరం పెద్ద టార్గెట్లు పెట్టాలి మనం, దేనికండి ఇది నాకు అర్థం కాదు. తాగేవాడు డబ్బున తాగొచ్చు కొంచెం, కానీ సామాన్యులు బతుకులు ఏమైపో ఛిద్రం అయిపోతున్నాయి కదండి. మనం దాని మీద కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు దొంగలు దొంగలు ఊరు పంచుకున్నారు రాజకీయ నాయకులు అనేది ఒక అబద్ధం కాదు, నిజంగానే ఆరోపణలు ఉన్నాయి. దీంట్లో బలైపోయింది ఈ డబ్బులు ఎక్కడేయండి? ఇప్పుడు మీరు ఐదు వేల కోట్లు, మూడు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, రెండు వేల కోట్లు, ఈ డబ్బులన్నీ ఎక్కడేయండి? సామాన్యులు వాళ్ళ రక్త వాళ్ళ రక్తాన్ని శ్రమించి స్వేదంగా చేస్తే మేజర్ మిగతా డబ్బులు వాళ్ళకి నేను పాటలు వాళ్ళు తాగుతారు, తందనాలు ఆడతారు, తర్వాత వేరే సంగతి. నేను I'm not saying that. వాళ్ళ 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 యొక్క రక్తం స్వేదాన్ని తీసుకుని ఆ స్వేదంతో ఈ ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయి, అది తప్పు కదండి.
ఓకే.